Pani puri, sev puri, bhel puri, lemon juice, lemon soda and uh, Ayush.
Lemon. Ayush, how are you? ఇది స్వీట్ సెవెంత్ కదా. మీరు యాక్చువల్ గా మమ్మీ చేస్తే మీకు తినడం వస్తుంది కదా, ఇవన్నీ మీకు ఎవరు నేర్పించారు?
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు వస్తాయండి. ఉగాండాలో కంపాలా సిటీలో కంపాలా పేరెంట్ స్కూల్ అనే ఒక స్కూల్లో ఈరోజు ఒక ఈవెంట్ని అయితే ఆర్గనైజ్ చేశారు. నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్ అని చెప్పాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు, అంటే అందరూ అలా ఉంటారు నేను అంటలేదండి, కానీ చాలా మంది పిల్లలు డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, కానీ డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి, savings ఎలా చేసుకోవాలి, లేదా అసలు ఆ డబ్బులు సంపాదించడం వెనక కష్టం ఏంటి, అవేవి ఈ విషయాలు ఏవి కూడా పిల్లలకి ఈ రోజుల్లో అయితే తెలియట్లేదు. బహుశా అదే ఉద్దేశంతోనేమో ఈ ఈవెంట్ని అయితే ఈవేళ వీళ్ళు ఆర్గనైజ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇందులో ఏంటంటే పిల్లలు వాళ్ళ టాలెంట్ ఉపయోగించి, అది ఏదైనా అవనివ్వండి, కొంతమంది కొన్ని కొన్ని వస్తువులు వాళ్ళు తయారు చేసి, లేదా కొంత ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు ప్రిపేర్ చేశారు, లేదంటే కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. అలా ఏంటంటే దానికి కొంత మనీ కలెక్ట్ చేశారు. ఆ రకంగా కలెక్ట్ చేసినటువంటి మనీని వాళ్ళు savings చేసుకోవడం కోసము, అదే రకంగా వచ్చిన దాంట్లో ఒక కొంత అమౌంట్ని ఎవరికైనా సరే హెల్ప్ చేయడం కోసమని, అది ఆర్గనైజేషన్కి కానీ లేదంటే ఎవరికైనా పూర్ పీపుల్కి కానీ వాళ్ళ ఇష్టం, అట్లా వాళ్ళు హెల్ప్ చేస్తామని చెప్పి చెప్పి అంటున్నారు. సో ఈ ఈవెంట్ ద్వారా ఏంటంటే పిల్లలు వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది, savings ఎలా చేయాలని తెలుస్తుంది, హెల్పింగ్ నేచరు. ఈ ఒక్క ఈవెంట్ ఆర్గనైజేషన్ ద్వారా పిల్లలు చక్కగా మంచి ఎథిక్స్ అయితే నేర్చుకుంటున్నారని చెప్పి నాకు అనిపించిందండి. అందుకే అన్నాను ఇది ఒక మంచి వీడియో అని చెప్పేసి అని. మీరు కూడా మిస్ కాకండి.
ఈ రోజు ఇక్కడ స్టాల్ పెట్టారు కదా, ఇప్పుడు మీరు money earn చేస్తారు కదా, దాన్ని ఏం చేస్తారు? సేవ్ చేసుకుంటారు. ఇంకా ఎవరికైనా ఇంకా ఎవరికైనా donate చేయడం అట్లా ఏమైనా ఉందా? ఎవరికి ఇస్తున్నావు? You don't know, but you want to give to someone, like organization. Someone told me they are going to give to heart patient. So నువ్వేం చేస్తావు ఈరోజు? ఫుడ్ ఏంటి?
Uh, Pani puri, sev puri, bhel puri, lemon juice, lemon soda and uh, mango.
Lemon soda also you have?
Yeah, and
So lemon soda sweet or salt? Salt salt yeah.
uh, salt.
మీరు లెమన్ సోడా తాగుతారా? Lemon soda can you make for us? For adding jeera powder and this is
Black pepper,
మిరియాల powder, jeera powder and then
black salt.
black salt.
Sorry, right there.
Chaat masala.
What is that?
Chaat masala.
Chaat masala.
Lemon water.
This is lemon juice.
Lemon juice. Lemon.
So lemon juice. చిన్న పిల్లలు చక్కగా వాళ్ళు వీళ్ళ ఏజ్ ఏంటంటే అమ్మా నాన్న వాళ్ళు చేసి పెడితే చేసుకునే ఏజ్ లో Savings చేసుకోవడం కోసం అని చెప్పని తర్వాత donate చేయడం కోసం అని చేస్తున్నారట. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. అన్ని అయితే బాగా యాడ్ చేశారు, మసాలాలు అన్నీను.
तेरे अंकल से पैसा लेते.
చాలా బాగుంది.
Thank you aunty.
So nice.
Thank you aunty.
అది కాక
Yeah.
So ఇంకా వీళ్ళు వాళ్ళ పానీపూరి కూడా చేస్తున్నారు ఇక్కడ.
ఇక ఈ పిల్లలైతే ఫస్ట్ డ్యాన్స్ కూడా చేశారు. అలాగే డ్యాన్స్ ద్వారాను ప్లస్ వాళ్ళు కొన్ని బుట్టలు అలాంటివి అల్లారట. అవి ద్వారాను వచ్చిన మనీని అయితే మ్యాక్సిమం వీళ్ళు donate చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారండి.
వీళ్ళే చేశారట, వీళ్ళే ఇవి అల్లారట. So nice. So how to make this one with hand. So so talented I think you people are. How much? Sixty.
Aunty,
ఏంటిది?
ఇది ఒక కేక్ ఆంటీ.
కేక్ నువ్వు చేసావా?
అంటే ఈ అమ్మాయి అమ్మాయి చేశారు.
ఈ అమ్మాయి అమ్మాయి
ఇది నేను నేను వేరే చేశాను.
ఇదేంటిది?
ఇది భేల్పూరి.
స్పైసీ ఉంటుందా ఇది?
కొంచెం ఇది స్వీట్ గా
ఇది స్వీటా స్పైసీ? మీరు మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
Seven.
Seventh కదా మీరు. యాక్చువల్ గా మమ్మీ చేస్తే మీకు తినడం వస్తుంది కదా. ఇవన్నీ మీకు ఎవరు నేర్పించారు చేయడం మరి?
యూట్యూబ్ లో.
యూట్యూబ్. అబ్బో, అసలు చాలా తెలివి ఉందిగా. యూట్యూబ్ లో చూసి తెలుసుకున్నారా?
కొన్ని యాక్చువల్ గా కోల్డ్ కాఫీ చేస్తారంట, అది చేస్తామన్నారు, అది మాకే తెలీదు. హోమ్ రావాలి కదా అది.
అవును కదా.
ఆ, సరే చెయ్యండి, మీకు వచ్చా లేదా అని అడిగాము. యూట్యూబ్ లో చూసారు, అయిపోయింది.
అవునా? నేను లేట్గా వచ్చి మిస్ అయ్యాను. ఏం చదువు?
అంటే
సెవెంత్ కదా. ఇది కావాలి నాకు.
ఫోర్ కే.
ఫోర్ కేనా? ఇది ఒకటి చాలు.
అంటే ఇది కూడా తీసుకోండి, స్వీట్ గా ఉంటుంది.
స్వీట్ వద్దురా నాకు, నేను స్వీట్ తినను ఎక్కువ.
శాండ్విచ్ తీసుకోండి ఆంటీ.
ఇది చాలు.
Four K.
ఎంత ఫోరా?
Thank you.
Thank you. What's your name?
Your name, your name?
Ayush.
Ayush.
Class?
How are you? Class seven. What you are preparing now? Okay.
What you will do with this money?
I'm going to save it.
You want, you are going to save. Oh. You don't want to donate to anyone?
Yeah, I'm going to save it. If there is any poor person, I will
You will donate.
Oh.
ఇంకా ఇక్కడ ఈ పిల్లలైతే బీడ్స్ తోటి రకరకాల వస్తువులు అయితే చేశారు, bracelets.
This one, from where you got it?
Yeah, uh, these ones are local.
Local means Uganda.
Those ones are
From Uganda. And then these one?
These ones which like are heavy are from Kenya. These ones which are like loco loco, they are from here.
వీళ్ళు ఈ బ్రేస్లెట్స్ తర్వాత అవి చేయడం కోసమని కొన్ని బీడ్స్ అయితే ఇలా ఉగాండాలోనే వాళ్ళు కొన్నారట. తర్వాత కొన్ని అయితే కెన్యా నుంచి తీసుకొచ్చామని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళు కొంచెం అంటే ప్లస్ వన్ ప్లస్ టూ చదివే పిల్లలు. సో వీళ్ళు ఏంటంటే చాలా క్రియేటివిటీని యూస్ చేశారు వీళ్ళైతేను. చాలా అంటే చాలా బాగా బ్రేస్లెట్ చేశారు. నేనైతే నా నేమ్లో ఉన్నటువంటి లెటర్స్ని సెలెక్ట్ చేసుకుని దాంతో నేను బ్రేస్లెట్ చేయించుకున్నాను. చాలా బాగా చేశారు పిల్లలు. దానికి వీళ్ళు seven thousand Uganda shillings charge చేశారు.
Fresh.
ఇంకా ఇక్కడ ఈ ఉగాండా స్టూడెంట్స్ అయితే వీళ్ళు కూడా రకరకాల బీడ్స్ తో చేసినటువంటి బ్రేస్లెట్స్, కీ చైన్స్, తర్వాత నెక్లెస్లు ఇవన్నీ కూడా, తర్వాత ఎస్పెషల్ గా లోకల్ క్లాత్ మెటీరియల్ వీళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. సో నేనైతే ఇక్కడ కూడా ఏవో ఇయర్ రింగ్స్ ఏవో తీసుకున్నాను. ఆ ఇక్కడైతే అన్ని కొంచెం పిల్లల కాస్ట్ ఎక్కువే చెప్పారు, కానీ మనం వచ్చిన వాళ్ళని కన్విన్స్ చేసి కొనేలాగా చేశారు. దానికి మనం పిల్లల్ని చాలా అప్రిషియేట్ చేయాలి. ఇంకా అలా నేను ఇయర్ రింగ్స్ తీసుకుని అతనికి అబ్బాయికి టెన్ థౌజండ్ చెప్తున్నాడు ఉగాండా షిల్లింగ్స్. ఇంకా అతనికి డబ్బులు పే చేసేసి నేను ఇంకా నెక్స్ట్ స్టాల్కి అయితే వెళ్ళాను. ఇక్కడైతే పెయింటింగ్స్ చాలా బాగా వేశారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఈవెంట్ మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే ఆర్గనైజ్ చేశారండి. దీనికి ఇండియన్ హై కమిషనర్ గారు ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళు ఇంకా అలాగే చాలా మంది ప్రముఖులు, ఫేమస్ పర్సన్స్ అయితే దీనికి వచ్చారు. అందరూ కూడా ప్రతి స్టాల్ని విజిట్ చేసి ఏదో ఒకటి ఏదో ఒకటి వాళ్ళ దగ్గర అయితే కొనడం జరిగింది. దీని ఏంటంటే పిల్లలు చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి కష్టం విలువ తెలిసింది, దాన్ని ఎలా savings చేసుకోవాలనే విషయం తెలిసింది. తర్వాత మనం పూర్ పీపుల్కి అది ఎవరికైనా డొనేట్ చేయాలి అని చెప్పి వాళ్ళకి హెల్పింగ్ నేచర్, హెల్ప్ ఎలా చేయాలనే విషయాలు తెలిసాయి. సో ఆ రకంగా పిల్లలందరినీ ఎంకరేజ్ చేసేలాగా అటెండెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి స్టాల్ని విజిట్ చేసి ఏదో ఒక వస్తువు తీసుకుని వాళ్ళని అయితే ఎంకరేజ్ చేశామండి అందరం కూడాను. ఈ రకంగా పిల్లలందరూ కూడా ఉదయం ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడి, ఎంతో కష్టపడి సంపాదించిన ఆ సంపాదనలో వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొందారు. అలాగే దాని యొక్క విలువ కూడా తెలుసుకున్నారండి. ఇలాంటి ఎథిక్స్ మీరందరూ కూడా పిల్లలకు తెలియజేయండి ప్లీజ్.